ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని మన గుంటూరు నగరం నాస్ సెంటర్ కూడలిలో మరి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం యొక్క ప్రతిష్టాపన మరి ఎన్ని ఒడిదుడుకులతో ఎన్ని కష్ట నష్టాలతో జరిగినటువంటి అంశం చాలామందికి తెలిసిందే. మరి వాటన్నిటినీ ఎదుర్కొని మరి ధైర్యంగా వారి పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకుంటూ మన కళారాధకులు కళాదర్బార్ అధినేత పొత్తూరు రంగారావు గారు ఇక్కడ ఫస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏదన్నా ఉందంటే అది మన గుంటూరు నగర నడిబొడ్డులో ఉన్నటువంటి నాస్ సెంటర్ కూడల్లో. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి బాలసుబ్రహ్మణ్యం గారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి ఈ సభని నిర్వహించవలసిందిగా ఆశాంతం మరి ఈ సభని ఉద్దేశించి మాట్లాడి బాలసుబ్రహ్మణ్యం గారికి ఘన నివాళులు అర్పించవలసిందిగా మా గురువర్యులు శ్రీ పొత్తూరు రంగారావు గారిని కోరుతున్నాను సార్. Please sir.
విచ్చేసిన కళాభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే మా మిరియాల గోపీకుమార్ గారికి ప్రత్యేకంగా స్వాగతం చెప్తూ, బాలసుబ్రహ్మణ్యం గారు రెండు వేల పదిహేడులో ఘంటసాల గారి విగ్రహం ప్రారంభోత్సవానికి గుంటూరు రావడం జరిగింది. ఆ కాంస్య విగ్రహం ఆ రోజు ప్రారంభించారు. ఆ రోజు సాయంత్రం ఆయనకి విజ్ఞాన మందిర్లో అతి వైభవంగా ఘంటసాల స్మారక అవార్డుతో సత్కరించాం. ఆ రోజు మీ ఇద్దరం కలిసి హోటల్లో కూర్చున్నప్పుడు ఆయన చిన్న మాట అన్నారు నాతో, రంగారావు అద్భుతమైన ఘంటసాల గారి విగ్రహం పెట్టావు, మహానటి సావిత్రి విగ్రహం పెట్టావు, ఒకవేళ ఏమన్నా నీ మనసులో ఉంటే నాకు కూడా నా విగ్రహం కూడా పెట్టమని అడగటం జరిగింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది రెండు వేల పదిహేడులో జరిగింది సంఘటన. అదేంటి గురు, నీకేమైంది, నువ్వు బాలు, ఎల్లకాలం బాలుడివే నువ్వు, నీకు తిరుగులేదు, ఇలాంటి మాటలు మాట్లాడబోకన్నాయా అని అరవటం జరిగింది. అదే కరోనా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో సెప్టెంబర్ ఇరవై ఐదు అంటే ఈ ఈ రోజున మనందరికీ దూరం అయ్యాడు గానగాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఆ రోజు అనుకున్నా నేను మనసులో, ఇదేంటి నన్ను ఇట్లా అడిగాడు అన్నయ్య, ఏం చేయాలి భగవంతుడు అనుకొని పర్మిషన్ కోసం అప్పటి ప్రభుత్వంతో అనేక రకాల అప్లికేషన్లు పెట్టి అనేక చేసి అన్నీ చేసినా కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లా. రాజకీయ నాయకుల విగ్రహాలు ఎన్నైనా పెట్టుకోవచ్చు నగరంలో, ఎవరు అడగరు, ఎవరు పట్టించుకోరు కూడా. వాడి జోలికి వెళ్తే వాళ్ళకి తెలిసి ఏం జరిగిద్దో. కానీ కళాకారుల విగ్రహాలు పెట్టడం అంటే చాలా ఇబ్బందులు పెడతారు ప్రభుత్వం కానీ ఎవరైనా కానీ. సో నేను చూసి చూసి విగ్రహం తయారు చేసి ఏం చేయాలో అర్థం కాక ఒకరోజు లక్ష్మీపురం సెంటర్లో పెట్టేశాను అన్నమాట. పెట్టేస్తే తెల్లారేపటికి దాన్ని తీసేసి అక్కడ మా కొరిటిపాడు ట్యాంకుల దగ్గర ఆ విధంగా ఇబ్బంది పెట్టారు నన్ను అక్కడ. సరే, నేను వెంటనే తెలివిగా ఏం చేశానంటే మా మిత్రులందరితో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టాను. ప్రెస్ మీట్కి అన్ని టీవీల వాళ్ళు, పేపర్ల వాళ్ళు అందరూ వచ్చారు. వస్తే చెప్పాను, మరి ఒక మహాగాయకుడికి భారతరత్న ఇవ్వాలని ఆనాటి ముఖ్యమంత్రి అన్నారు. భారతరత్న దాకా వద్దు, ముందు ఈ విగ్రహాన్ని పర్మిషన్ ఇప్పించండి, ఎందుకంటే మరి గౌరవం ఇంకోటి లేదు, మన తెలుగు గాయకుడు ఆ మహానుభావులు అని చెప్పి నేను మాట్లాడటం జరిగింది. నేను మాట్లాడింది విని chandrababu నాయుడు గారు, లోకేష్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. వాళ్ళిద్దరు నాతో ఫోన్లో మాట్లాడటం జరిగింది. నువ్వేం వరి అవ్వద్దు రంగారావు గారు, మేము పెట్టిస్తాం దాన్ని అని. వాళ్ళు అనంగానే నాకు మన అప్పిరెడ్డి గారు మా ఇంటికి వచ్చి మిమ్మల్ని సజ్జల గారు సీఎం గారు రమ్మంటున్నారండి అని చెప్పి నన్ను తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఒక ఒక విషయం ఫైట్ చేస్తే ఎలా ఉంటుంది అనే దాన్ని నిరూపించాం మేము ఆ రోజు గట్టిగా. సో ప్రతిపక్షాలు అన్నీ తగులుకోవడం వల్ల సీఎం గారు మళ్ళీ సజ్జల గారికి చెప్పి ఈ విగ్రహాన్ని మళ్ళీ పగలగొట్టిన విగ్రహాన్ని గవర్నమెంటే మళ్ళీ రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. అది కళాదర్బారు సాధించిన విజయంగా నేను చెప్పుకుంటాను. అలాగే సావిత్రి విగ్రహానికి కూడా ఏడిపించారు. అప్పట్లో ఘంటసాల విగ్రహం ఒకటే నేను అడగంగానే పర్మిషన్ ఇచ్చారు. ఆమె జయలక్ష్మి గారు అని కలెక్టర్ ఉండేది, ఆమె ఆ మహానుభావుడి విగ్రహానికి పర్మిషన్ ఏంది రంగారావు అని చెప్పి వెంటనే లెటర్ రాసి ఇచ్చింది. అలా కొంతమంది ఆఫీసర్లు ఘంటసాల విగ్రహానికి రెండు వేల ఏడులో పర్మిషన్ రాగానే ఇక్కడ నా సొంత డబ్బులతో ఇరవై ఐదు వేలు పెట్టి సిమెంట్ విగ్రహం పెట్టాను. దానికి ఆనాటి మహాగాయకుడు కేజే యేసుదాస్ గారు వచ్చారు ఇక్కడికి. కేజే యేసుదాస్ రావడం అంటే మాటలు కాదు. ఆయన ఒకటే అన్నాడు, మాస్టర్ లాంటి మహానుభావుడి విగ్రహం ఓపెన్ చేసే అదృష్టం నాకు కలిగించావు రంగారావు గారు, నేను వస్తున్నాను అన్నాడు. ఆయన ట్రైన్లో వచ్చాడు. మనిషి ఫ్లైట్లో వస్తే మళ్ళీ గన్నవరం నుంచి ఇక్కడికి రావాలి, అక్కడ చెన్నైలో చాలా దూరం అని చెప్పి రైల్లో వచ్చి ఆ ఎదురుగా ఉన్న హోటల్లో దిగి వెనకాల చాలా సింపుల్గా నడుచుకుంటూ ఇక్కడికి వచ్చి విగ్రహం ఓపెన్ చేశాడు. అది మహానుభావులు ఆ గొప్ప వాళ్ళకు ఉండే గొప్పతనం అది అనమాట. మరి ఈ రోజుల్లో ఒకటి రెండు పాటలు పాడంగానే మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనుకుంటున్నారు అందరూ. అది చాలా తప్పు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి, మనం ఎంతో నేర్చుకోవాలి. జేసుదాస్ గారు కానీ, బాలు గారు కానీ, అలాగే ఎంతోమంది గాయకులు ఇక్కడికి రాని వాళ్ళు అంటూ లేరు. సుశీలమ్మ, జానకమ్మ, వాణిజయరామ, ఎల్ఆర్ ఈశ్వరి, ఎస్పి శైలజ, ఘంటసాల గారి భార్య, కొ-, కొడుకు రత్నకుమారు, అందరూ, ఆ, తమను మ్యూజిక్ డైరెక్టర్లతో కొన్ని వందల మంది ఇక్కడికి ఈ, ఈ సెంటర్కి రావడం జరిగింది. ఎంతోమంది కోటి గారు, సినిమా యాక్టర్లు ఎంతోమంది, మన సునీత వాళ్ళు వీళ్ళు, కృష్ణంరాజు, రాధిక, సుహాసిని, ఎంతోమంది ప్రముఖులు ఈ సెంటర్ని దర్శించుకున్నారు, చూశారు. ఇదంతా రాయేస్తే ఇసుకేస్తే రానంత జనం కూడా చూసిన రోజులు ఉన్నాయి. అయితే కాలక్రమేణా చాలా మార్పులు చేసాం ఈ సెంటర్ని. ఆ తర్వాత చాలా విగ్రహాలు వచ్చినాయి ఇక్కడ. ఫస్ట్ శనక్కాయల వెంకమ్మ గారు, ఘంటసాల రెండే విగ్రహాలు ఈ సెంటర్లో. ఆ తర్వాత నేను పెట్టిన సావిత్రి, ఆ తర్వాత వరుసగా విగ్రహాలు వెలిసిపోయినాయి. సో ఎవరు దీనికి పర్మిషన్ తీసుకున్నారు లేదో ఆ భగవంతుడు తీయాలి, మనకు అనవసరం. మరొక కళాకారుడిది కూడా పెట్టబోతున్నారు. అల్లు రామలింగయ్య గారు గొప్ప కళాకారుడు, హాస్య నటుడు. అలాంటి మంచి విగ్రహాలు ఇది కళాకారులకు సంబంధించిన సెంటర్గా మేము భావించి కార్పొరేషన్లో కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దీనికి కళాకారులకు సంబంధించిన ఒక పేరు పెడితే బాగుంటుందని. అది కూడా పరిశీలనలో ఉంది. నానిగారు కూడా వచ్చి వెళ్ళారు మన మధ్య. సో ఈ మా మిత్రులంతా, ముఖ్యంగా అబ్దుల్ ఖాదర్ కానీ బాబురావు గారు కానీ, వీళ్ళు నాకు సజెస్ట్ చేసింది అంటే, ఇప్పుడు యాభై ఏళ్ళు నేను కళారంగంలో పూర్తి చేశాను. గోల్డెన్ జూబ్లీ చేసుకుంటాం రేపు నవంబర్ ముప్పైన. దాదాపు సినిమా రంగం అంతా తరలి వస్తుంది, దాదాపు పదిహేను ఇరవై మంది యాక్టర్లు వస్తున్నారు. ఈ సందర్భంలో మొన్న మా మిత్రులు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, ఎన్నాళ్ళు మీరు ఇంకా చేస్తారు రంగారావు గారు, ఎవరినన్నా మీ శిష్యరికాన్ని కానీ ఎవరినన్నా ప్రకటించండి అన్నారు. తప్పకుండా. ముందుగా నేనేమన్నానంటే, ఈ మూడు బొమ్మలకి మూడు పుట్టినరోజులు వస్తాయి, మూడు వర్ధంతులు వస్తాయి. ఈ ఆరు జరిపితే అక్కడి నుంచి మనం తర్వాత రెండు వేల ఇరవై ఆరు నుంచి నేను చేయబోయే పెద్ద పెద్ద ప్రోగ్రాంలన్నీ మీ అందరి చేత చేయిస్తానన్నాను. అందులో ముఖ్యంగా నా రూట్లో నాలాగా కొద్దిగా ముందుకు వస్తున్న వ్యక్తి గోపి గోపి కుమార్, సేవా సాధన అనే పేరుతో ఆయన చేస్తున్నారు. ఆలోచించాను నేను చెయ్యాలి. ఇప్పుడు ఇది చిన్న ప్రోగ్రామే, అయితే అంత నా మిత్రులే కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను. నేను చేస్తే ఇవాళ చేస్తే తేడా కొద్దిగా చూడండి మీరు, తేడాలు ఉంటాయి. నాది నిలువెత్తు విగ్రహాలు ఉంటాయి, ఈ బొమ్మ అంతా డెకరేషన్ ఉంటుంది. చాలా దేనికి వెనకాడం, వెనకాడకుండా చేయాలి, చేస్తేనే అది ముందుకెళ్తాం. ఇక ఇది మొదటిసారి కాబట్టి ఇక ముందు బాగా చేస్తారని ఆశిస్తూ, డిసెంబర్ నాలుగునేమో ఘంటసాల గారి పుట్టినరోజు, డిసెంబర్ ఆరు సావిత్రి గారి పుట్టినరోజు, డిసెంబర్ ఏడు పొత్తూరు రంగారావు పుట్టాడు. అలాగే బాలు గారిది జూను జూన్ ఆరో తేదీ, వాళ్ళేమో వర్ధంతి. అలాగే ఘంటసాల గారి వర్ధంతి కూడా ఫిబ్రవరి పదకొండు. అలాగే సావిత్రి గారిది డిసెంబర్లోనే వస్తుంది, ఆమె డిసెంబర్ ఆరు, డిసెంబర్ ఇరవై ఆరు చనిపోయింది. సో ఇవన్నీ కంటిన్యూగా చేసుకుంటూ ముందు నాలో కూడా ఓపిక తగ్గిపోతుంది, నేను కూడా డెబ్బైలో పడిపోతున్నాను. సో మీరందరూ కలిసి చేస్తారని నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. చక్కగా చేయండి, అద్భుతంగా చేయండి. మీరు బాగా ఈ ఒక సంవత్సరం పాటు మీకు పరీక్ష ఉంటుంది. గెలిస్తే కనుక తప్పకుండా నా వారసుని నేను గోల్డెన్ జూబ్లీలో అనౌన్స్ చేస్తానని తెలియజేసుకుంటూ ఈనాటి మాట్లాడాల్సిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా మన గోపి గారు మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళు మాట్లాడతారు.
ప్రజ్ఞాశాలి గాన గంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి వేడుకలు, అదే వర్ధంతి సభ ఈరోజు మన నా సెంటర్లో మన పొత్తూరు రంగారావు గారు కళాదర్బార్ వ్యవస్థాపకులు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం ఎంతో గర్వ గర్వకారణం. మరి పొత్తూరు రంగారావు గారు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా ఎంతో దిగ్విజయంగా నిర్వహిస్తారు. వారిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. మరి బాలసుబ్రహ్మణ్యం గారు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మన కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి తెలియజేసిన మహోన్నత వ్యక్తి. వారికి మా సేవా సదన్ కమిటీ సభ్యుల తరఫున, గాయని గాయ గాయకులందరి తరఫున కూడా హృదయపూర్వక నివాళులు తెలియజేసుకుంటున్నాం.
బాలసుబ్రహ్మణ్యం గారి మరి మరణించిన రోజు ఇది ఐదో వర్ధంతి ఇక్కడ చేయటానికి అందరూ కూడుకొని మా మిత్రులందరూ మరి రంగారావు గారు, గోపి గారు మరి కార్యక్రమాన్ని చేపట్టి మనం ఘనంగా చేయాలి అని చెప్పేసి ఒక వారం క్రితమే దీని గురించి ప్లాన్ చేశాము. కాబట్టి కొంత వాతావరణ రీత్యా కొన్ని అన్ని ఏర్పాట్లు కా చేయలేకపోయాము. ఎందుకంటే టీవీల్లో వచ్చేసి జనరల్గా ఇదిగో తుఫాను అది ఇది అని చెప్పేసి చెప్పుకు చెప్పుకుంటూ వస్తున్నారు. కాబట్టి మరి ఇది వర్ధంతి కాబట్టి మనం తప్పకుండా చేయాలి, వర్షం పడ్డా కానీ అనుకొని సింపుల్గా ఈసారి చేద్దామని అనుకొని ఆ ఉద్దేశంతో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి జయంతులు పోయిన మొన్న జూన్ నాలుగో తారీఖు ఆయన జయంతి రోజు ఇక్కడ ఘనంగా జరపడం జరిగింది. అలాగే ఘంటసాల గారు కానీ, సావిత్రి గారు కానీ మరి మనందరం కలిసి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదంగా చేద్దాము ముందు ముందు అందరం పూనుకొని. ఎందుకంటే ఎక్కడ కూడాను ఇటువంటి మూడు విగ్రహాలు ఉన్న ఇది ఒక కళాకారులు ముగ్గురు మూడు విగ్రహాలు ఉన్న సెంటర్ అనేది లేదు. కాబట్టి రంగారావు గారు మరి సినిమా పరిశ్రమలో ఎవరైనా గుంటూరు అనగానే మరి అది ఆహా రంగారావు గారు కదా అనే స్థాయికి గుంటూరు పేరుని సినిమా పరిశ్రమలో మరి దాన్ని వినిపించడం జరిగింది. ఎంతోమంది పెద్ద పెద్ద కళాకారులు ఇక్కడికి వచ్చి గుంటూరుని సందర్శి సందర్శించడం, మరి ఈ కూడల్లో ఈ విగ్రహాలకు కూడాను వాళ్ళు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఎన్నో సంగీత విభావరీలు కూడా రంగారావు గారు పెద్ద ఎత్తున చేశారు. అది నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఇంకెవరు కూడా చేయలేరు అనే టైప్లో ఆయన ఘనంగా అన్నీ నిర్వహించారు. సో మేము ఆయన పెద్ద వయసు అయినా కూడాను ఆయన వెనక నిలబడి మేము మరి ఆయనతో సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మన పెద్దలు పొత్తూరి రంగారావు గారి ఆధ్వర్యంలో మిరియా మిరియాల గోపి గారి అధ్యక్షన ఇక్కడికి వచ్చినటువంటి మరి సింగర్స్ కానీ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మనం ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే మన మన ఆంధ్రప్రదేశే కాదు, ఈ ప్రపంచమంతా కూడా ఒక మంచి సింగర్ అంటే ఒక గాన కోకిల అయినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని గుంటూరులోని నా సెంటర్ దగ్గర ఆయన యొక్క విగ్రహానికి పూలమాలలు అర్పించి వారికి ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి ఈ సందర్భంగా నిజంగా అంత ఒక మంచి ఈ ఈ ప్రపంచం అంతా కూడా ఎంతోమందిని మనం చూస్తుంటాం, కానీ ఒక బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి ఒక మంచి పాటలు పాడేటువంటి వారిని చాలా అరుదుగా ఉంటారు. అందులో మరి వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా చాలామంది పాటలు పాడుతూ మరి ఎంతోమంది కూడా ప్రజలకి మంచి కనువిందును ప్రసంగిస్తుంటారు. ఈ సందర్భంగా వారికి మనందరం కూడా ఘనంగా నివాళులర్పించడమే కాదు, వారి యొక్క ఆశయాలు వాళ్ళ యొక్క ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మరి పొత్తూరు రంగారావు గారిని తీసుకుంటే వారి కోసం ఈ ఇక్కడ ఈ విగ్రహాలన్నింటినీ పెట్టడంలో వీళ్ళు కీలక పాత్ర పోషించి మరి వాటికి ప పరిమితులే అనుమతులే కాదు, మరి దాని ఖర్చుతో కూడుకున్నటువంటి ఏదైతే ఉందో ఎన్ని చేయటంలో మరి వారి వారు చేయటం అనేది కూడా వారికి నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానండి. అలాగే మరి ఇంకా వారికి కొన్ని కార్యక్రమాలు కూడా మనందరం కూడా కలిసి ముందుకెళ్దాం. ఈరోజు మనం జోహార్ బాలసుబ్రహ్మణ్యం గారికి, జోహార్ బాలసుబ్రహ్మణ్యం గారికి thank you.
Morning all of you. S P Balasubrahmanyam గారు అని అనగానే ప్రతి ఒక్కరు కూడా కొంతమంది ఉదయాన్నే నిద్ర లేవంగానే మోటివేట్ అవ్వడానికి కొన్ని పాటలు పెట్టుకుంటారు. సాయంత్రం ప్రశాంతంగా నిద్రపోవడానికి ఆయన పాడినటువంటి కొన్ని పాటలు పెట్టుకుంటారు. డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి కొన్ని పాటలు ఉన్నాయి. ఆహ్లాదంగా మనసుకు ఉల్లాసపరచడానికి కొన్ని పా ఈ విధంగా అన్ని రకాల పాటలు పాడినటువంటి వ్యక్తి అన్ని భాషల్లో ఎస్పి బాలు గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి సంశయం లేదు. అదేవిధంగా ఈ యొక్క కళాకారుల్ని కళా దర్బార్ వ్యవస్థాపకులైనటువంటి పొత్తూరు రంగారావు గారు అంతే దర్భంగా అంతే అట్టహాసంగా ఈ యాభై సంవత్సరాలు నిర్వహించి ఎంతోమందిని సర్వీస్ చేస్తూ ఎంతోమంది కళాకారులకి సేవ చేసినటువంటి పొత్తూరు రంగారావు గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, అదేవిధంగా పొత్తూరు రంగారావు గారు చెప్పినట్టుగా ఆయన యొక్క వారసత్వాన్ని సేవా సదన్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మిరియాల గోపికుమార్ గారు కూడా అలానే తీసుకువెళ్తారని చెప్పేసి మీకు ముఖ్యంగా పొత్తూరు రంగారావు గారికి మా యొక్క సేవా సదన్ కుటుంబ సభ్యులందరి తరఫున కూడా మీకు తెలియపరుచుకుంటున్నాం సార్. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ ధన్యవాదాలండి. ఇంక ముఖ్యంగా సార్ ఒక్క నిమిషం ప్లీజ్. మాటలు ఆయన పట్ల మనకున్నటువంటి ప్రేమ, అభిమానం, ఆదరణ ఇవన్నీ కూడా మనం ప్రకటించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ రంగారావు గారికి అలాగే గోపికుమార్ గారికి మిత్రులందరూ కూడా విన్నవించుకునేది ఏంటంటే, కార్పొరేషన్కి ఒక లెటర్ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి సెంటర్లో కళాకారులకు సంబంధించినటువంటి విగ్రహాలు, అంటే విగ్రహం అంటేనే వాళ్ళ యొక్క ప్రతిరూపం అనుకోవాలి మనం. వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుకు రావాలంటే ఒక విగ్రహం అనేటటువంటి ఉంటేనే వాళ్ళు చేసినటువంటి సేవలు మనకు గుర్తుకు వస్తాయి. మరి అలాంటి ఈ కళాకారులు ఉన్నటువంటి ఈ సెంటర్ని కళాదర్బార్ సెంటర్గా మరి నామకరణం చేస్తే బాగుండిద్ది అనేటటువంటి ఆలోచన అండి. ఈ ప్రతిపాదనని కూడా మీరు పరిశీలించి, అలాగే మరి కళాకారులు ఘంటసాల మాస్టర్ గారు, అలాగే గాన గంధర్వులు సుబ్రహ్మణ్యం గారి జన్మదినాన్ని అలాగే వర్ధంతిని పురస్కరించుకొని మనం ఏమన్నా వాళ్ళకి నివాళులు అర్పించడానికి మంచి ప్రదేశం ఒకటి ఉంది, వారి యొక్క విగ్రహం ఉంది, చక్కటి విగ్రహం. ఆ విగ్రహాన్ని చూడంగానే ప్రస్ఫుటంగా ఆయన యొక్క రూపాన్ని చూసేటటువంటి భావన కలిగేటటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి రంగారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నగరంలో అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఆయన పాటలు పాడుతూ ఆహ్లాదాన్ని ఆనందాన్ని పంచుతున్నటువంటి గాయకులు కూడా మరి ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి నివాళులు అర్పిస్తే ఇంకా బాగుండిద్ది అనేటటువంటి ఉద్దేశం. అలా మరి గాయకులు కళాకారులే కాకుండా గాయకులే కాకుండా ప్రభుత్వం కూడా మరి కళలు కూడా బ్రతకాలి కాబట్టి అభివృద్ధితో పాటు సమానంగా కళలు ఉంటేనే ఏదైనా కానీ జీవన విధానం బాగుంటుంది, జీవన శైలి బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా పూనుకొని ఇలాంటి మరి వర్ధంతి జన్మదినాల్ని సందర్భంగా మరి వాళ్ళు కూడా పూనుకొని ఘనంగా నిర్వహిస్తే ఇంకా బాగుంటుంది. రంగారావు గారికి మన యువ నాయకులు గోపి గారికి విన్న చివరిగా విన్నపం ఏంటంటే, యువకుల్ని కూడా కొద్దిగా ముందు తీసుకొచ్చి మరి కళల్ని మనం గుంటూరు జిల్లా యొక్క ఖ్యాతిని మరింత విఖ్యాతి పొందేటట్లుగా చేయవలసిందిగా మనవి చేస్తున్నాం సార్. Thank you. పూలతో వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారండి. కళాదర్బార్ అధినేత కళా సామ్రాట్ డాక్టర్ పొత్తూరి రంగారావు గారు, సేవా సదన్ స్వచ్ఛంద సేవ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మిర్యాల గోపికుమార్ గారు, అలాగే మాతృశ్రీ విద్యా సంస్థల డైరెక్టర్ బండ్లమూడి గాంధీ గారు, తదితరులందరూ కూడా, జొన్నలగడ్డ వెంకటరత్నం గారు ప్లీజ్ సార్ రండి. గుంటూరు కిషోర్ కుమార్ గారు కూడా వచ్చి బాలసుబ్రహ్మణ్య విగ్రహానికి మరి పూలతో ఘన నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నా. బేగల వెంకటేశ్వరరావు గారు వారు కూడా మరి బాలసుబ్రహ్మణ్య విగ్రహానికి నివాళులు అర్పిస్తూ, కోటేశ్వరరావు గారు, లాయర్ కోటేశ్వరరావు గారు, అలాగే కృపావరం గారు,
అందరూ చెప్తావా?
కళాదర్బార్ అధినేత డాక్టర్ పొత్తూరి రంగారావు గారు, సేవా సదన్ అధ్యక్షులు శ్రీ మిర్యాల గోపికుమార్ గారికి దుశ్శాలువాతో సత్కరిస్తూ వారిని మరి తదుపరి బా సత్కరించుకుంటున్నటువంటి సందర్భం అండి ఇది.
కాలువ బరువుతో పాటు మిగతా బరువు కూడా పోయింది. అది
మోసే దారి మీరు చూపించారండి. తప్పకుండా మరి కళల్ని పోషించటం మన
బరువు అనుకోను, బాధ్యత అనుకుంటున్నాను, దానికి మీ సపోర్ట్ కావాలి.
కళా దర్బార్ అధినేత డాక్టర్ పొత్తూరి రంగారావు గారికి దుశ్శాలువాతో మిర్యాల గోపికుమార్ గారు సత్కరిస్తున్నారు. గాన గంధర్వులైనటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహం.
విగ్రహం పెట్టడం వరకు రంగారావు వంతు, మిగతాది గుంటూరు ప్రజలు, కళాకారులు, సంగీత ప్రియులు దాన్ని కడగటం, పువ్వు పెట్టడం, దాన్ని గౌరవించటం అవన్నీ మీరు చూసుకోవాలి. విగ్రహం పెట్టాడు, ఘంటసాల విగ్రహం పెట్టారు ఆయన, మిగతాదంతా గుంటూరు ప్రజలకు అంకితం చేశారు ఆయన. అది రంగారావు విగ్రహం కాదు, ఘంటసాల, సావిత్రి, బాలు మీ అందరి విగ్రహాలు మీ అందరు కూడా ఇక దాన్ని మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. మీరు ఇందాక వినలేదు, ఒక్క నిమిషంలో జీవితం ఏం మారిపోదు, కానీ ఆ ఒక్క నిమిషంలో తీసుకునే నిర్ణయం మాత్రం ఎన్నో మార్పులు సంభవిస్తుంది. దానికి గోపి గారికి మీ యొక్క అడుగుజాడలో మీరు దారి చూపించాలని చెప్పేసి సేవా సదన్ తరఫున కోరుతున్నాం.
ఈరోజు పాటలు ఆపమను, ఇదే సౌండ్.
ఈరోజు గానగాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ ప్రపంచాన్ని వదిలేసి ఐదు సంవత్సరాలు అయింది. ఆ మహానుభావుడు ప్రపంచ ప్రపంచంలో తెలుగు వాళ్ళందరికీ తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. అలాంటి వ్యక్తుల్లో ముఖ్యమైన వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం గారు. మనకి అంతకుముందు ఘంటసాల గారు ఒక చరిత్ర అయితే, ఘంటసాల గారి సమయంలో టీవీ మీడియాలు, ఈ టీవీలు, ఈ పేపర్లు అవన్నీ లేవు. ఆయన అంత పాపులర్ కాలేదు ఆ మహాగాయకుడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మనం గొప్పగా చెప్పుకోదగ్గ గాయకులు. మనకి తెలుగులో ఎవరంటే నలుగురు ఐదుగురు ఉంటారు. జేసుదాస్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రామకృష్ణ గారు, పిబి శ్రీనివాస్ గారు మగవాళ్ళల్లో. ఇంకా ఆడవాళ్ళల్లో అయితే సుశీలమ్మ, జానకమ్మ, వాణి జయరాం, ఎల్ఆర్ ఈశ్వరి, అలా ఎంతోమంది గాయకులు ఉన్నారు. మన సునీత మా గుంటూరు అమ్మాయి, మా కళా దాసరి సంగీత అకాడమీలో కూడా నేర్చుకుంది అమ్మాయి. అమ్మాయి వాళ్ళ గొప్ప గాయని సునీత. అలాగే బాలు గారి విగ్రహం పెట్టడానికి కారణం మీ అందరికీ తెలిసిందే. రెండు వేల పదిహేడులో ఈ కాంస్య విగ్రహం ఓపెనింగ్కి వచ్చాడు ఆయన. వచ్చినప్పుడు ఆయన చేతుల మీదుగా ఇక్కడ ఒక చెట్టు కూడా నాటించాము. ఇక మన వాళ్ళు మీకు తెలియంది ఏంది, చెట్లు ఏం ఉంచనీరు. సో ఆయన ఆ రోజు సన్మానం చేసాం. ఆ రోజు రాత్రిపూట నాగార్జున హోటల్లో కూర్చున్నప్పుడు చిన్న కోరిక కోరాడు ఆయన, నాకేమన్నా అయితే నా విగ్రహం కూడా పెట్టరా తమ్ముడు అని. అది ఎందుకు జరిగిందో, ఆయన నోట ఎందుకు వచ్చిందో కానీ ఆయన పోయిన తర్వాత నేను అది నా మనసులో పడిపోయి రోజు నిద్రలేవగానే ఆ విగ్రహం ఎలా పెట్టాలనే ఆలోచనలతో దాదాపు ఒక ఏడాది అన్ని రకాలుగా ప్రభుత్వాలతో, కలెక్టర్లతో, ఎస్పీలతో ఎంతమంది చుట్టూ తిరిగామో మాకే తెలుసు. బాబురావు గారు వీళ్ళంతా ఉన్నారు అప్పుడు. చెప్పులు అరిగిపోయేలాగా తిరిగాం, ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఒక రాత్రి రాత్రి విగ్రహం వచ్చింది. తీసుకెళ్ళి లక్ష్మీపురంలో మదర్ తెరిసా విగ్రహం అక్కడ ఆ మూల మీద పెట్టాం. ఎటేడికి తెల్లారేడికి నేను ఎవరో ఫోన్ చేశారు, మనం పెట్టిన విగ్రహం కనపడలేదు సార్ అని. సో పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే విగ్రహం లేదు. అక్కడ వాటర్ ట్యాంకుల వెనకాల ఒక టాయిలెట్ దగ్గర పడేశారు ఆ విగ్రహాన్ని. అంటే ఆయన విలువ వాళ్ళకి అంత తెలుసు అన్నమాట. సో వెంటనే నేను విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఖండించామన్నమాట.
ఇది చాలా ఘోరమైన విషయం, ఇది గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది అంటం జరిగింది. నేను తర్వాత గవర్నమెంట్ పెద్దలంతా ఇన్వాల్వ్ అయ్యి సజ్జల గారు, అప్పుడు ఉన్న మన ఎంఏ నా మిత్రుడు అప్పిరెడ్డి, వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి ఈ సెంటర్కి వచ్చి వాళ్ళంతా చూసి మళ్ళీ ఆ బొమ్మని తీసుకొచ్చి ఇక్కడ వాటర్ ట్యాంకుల దగ్గర పెట్టి దాన్ని ఇక్కడే రిపేర్లు చేయించి అన్ని రకాలుగా దానికి రంగులు వేయించి అది కట్టించి దగ్గరుండి వాళ్ళే కట్టించి దగ్గరుండి పెట్టించారు. ఖర్చు అంతా కూడా andhra pradesh ప్రభుత్వం భరించింది.
chandrababu
తర్వాత వాళ్ళ చొరవ కూడా ప్రతిపక్షంలో ఉన్న chandrababu, లోకేష్ బాబు అయితే నాతో డైరెక్ట్గా నా నెంబర్ తీసుకొని మాట్లాడటం జరిగింది. ఏం జరిగింది రంగారావు గారు అంటే ఇలా జరిగింది బాబు అన్నాను. మేము కూడా ఫైట్ చేస్తామండి అన్నారు. వాళ్ళు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చేటప్పటికి ప్రభుత్వం కొద్దిగా కదిలి కిందకి రావటం జరిగింది. ఇక్కడ కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు అంతా పరిగెత్తుకుంటూ వచ్చారు, ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. సో అంతగా నేను ఆ వ్యక్తి విగ్రహం గురించి నేను తగాదా పెట్టుకోవటం జరిగింది. ఎన్ని బాధలు పడ్డానో, షుగర్ పెరిగింది ఆ టైంలో, బీపీ పెరిగింది, అనేక రకాల ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు మాట్లాడలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్న రోజులు ఉన్నాయన్నమాట. అలా ఎన్నో బాధలు పడి ఆ విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఆ బాలు గారి విగ్రహం ఎవరు ఓపెన్ చేసింది? మన కోటి కోటి మ్యూజిక్ డైరెక్టర్ కోటిను ఎస్పి శైలజ గారు వచ్చారు ఆ విగ్రహానికి. చాలా బాగా జరిగింది అది ఇక్కడ. అలాగే ఈ మూడు విగ్రహాలు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ జన్మదిన వేడుకలు, వాళ్ళ వర్ధంతి వేడుకలు జరుపుతూ వచ్చాం ఇన్నాళ్ళు. ఇక ముందు కూడా మా మా మిత్రులు, మా శిష్యులు గోపి గారి ఆధ్వర్యంలో, సేవా సదన్ ఆధ్వర్యంలో మా మిత్రులందరూ కలిసి ఈ మూడు కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తారని ఈరోజు ప్రెస్ ముఖంగా నేను అనౌన్స్ చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
గాన గంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఐదో వర్ధంతి సందర్భంగా ఈరోజు నా సెంటర్ కూడలిలోని వారి విగ్రహానికి కళాదర్బార్ వ్యవస్థాపకులు పొత్తూరు రంగారావు గారి యొక్క ఆధ్వర్యంలో మరి బాలసుబ్రహ్మణ్యం గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి సేవా సదన్ కమిటీ సభ్యులు, గాయకులు ఎంతోమంది పాల్గొనడం జరిగింది. మరి పొత్తూరు రంగారావు గారు చెప్పినట్లుగా మేము ముందు ముందు రేపు రాబోయే రోజుల్లో కూడా సావిత్రి గారిది, ఘంటసాల గారిది, బాలు గారి యొక్క వర్ధంతులు, జయంతులు అన్నీ కూడా నిర్వహిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి బాలసుబ్రహ్మణ్యం గారు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలోనే మన జాతి యొక్క కీర్తి ప్రతిష్టల్ని నలుదిశలా తీసుకెళ్ళిన మహోన్నత వ్యక్తి. వారు మనతో లేకపోయినప్పటికీ వారి పాటల రూపంలో మన మధ్య ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.